శ్రీ మహాత్మా గురు బసవేశ్వర ఎనిమిది వందల తొంభై రెండవ జయంతిని పురస్కరించుకుని విద్యుత్ శాఖ కార్యాలయం ఆవరణలోని బసవేశ్వర విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామేశ్వర స్వామి, రాజేశ్వర స్వామి నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఈ శ్రీనాథ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఉద్యోగులు శివకుమార్, సతీష్, కుమార్, శ్రీకాంత్, ఈశ్వరప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా అందరికీ మా అధికారులకు, కార్మిక సోదరులకు, వారి ఇతర అందరికీ ఈరోజు బసవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. బసవ జయంతి అనేది మనం జరుపుకోవడం అంటే మనల్ని మనం సన్మానించుకోవడమే. ఎందుకంటే బసవడు పన్నెండవ శతాబ్దానికి చెందినవాడు. యాక్చువల్లీ ఆయనకు కర్మకాండల మీద పెద్ద అభిమానం ఉండేది కాదు. అతనికి ఎనిమిదో ఏట వాళ్ళ తల్లిదండ్రులు ఉపయోగం చేద్దామంటే లేదు, నేను జ కారర జన్మలు లాంటి వాడిని, నాకు ఎటువంటి బంధాలను, కర్మకాండలకు సంబంధించిన బంధాల నుంచి మీరు చేయొద్దు అని వెళ్ళిపోయి తర్వాత వెళ్ళిపోయి ఒక సంగమేశ్వరుని స్వామి కూడలి సంఘం కూడల సంఘం అనే ప్లేస్కి వెళ్ళి సంగమేశ్వరుని ధ్యానించి అక్కడ పరిణితి చెంది అతి చిన్న వయసులోనే బిజలుని అనే సంస్థానంలో చిన్న అధికా చిన్న గుమ్మస్తాగా చేరి ఒక ప్రధాన అధికారిగా పేరు తెచ్చుకున్నాడు. ఎందుకంటే అతన్ని స్వార్థం లేదు అతనికి, అంటే జీవితం అనేది పరులకు సాయం చేయడం తప్ప వేరు లేదు. యాక్చువల్లీ నిబద్ధత, నిజాయితీ, స్వార్థం లేని తనం అతన్ని చా అతన్ని చాలా ఉన్నత స్థాయికి పోయింది. ఉన్నత స్థాయికి పోయినా సరే అధికారాన్ని ఆయన యాక్చువల్లీ సోషల్ రిఫార్మర్. ఆయన ఎట్లా అంటే అన్ని మతాలు కుతాలు కులాలు మతాలు కాదు, మనుషులంతే ఒకటే కులం, వర్గాలు లేవు, ఏం లేదని చెప్పిన మహనీయుడు ఆయన. అట్లనే ఆయన కులాంతర వివాహాలను కూడా ప్రోత్సహించాడు. బ్యాడ్లకి ఏంటంటే ఒక కులాంతర వివాహం చేసినప్పుడు ఆ జంటను హత్యకు గురవడం అనేది అతనిలో మనసులో కలిసివేసింది. కలిసివేసిన తర్వాత అతను ఒక వ్యవ ఒక ధర్మాన్ని మన సృష్టించాడు. అది లింగాయత ధర్మాన్ని. లింగాయత ధర్మంలో ఏం చెప్తుందంటే ఎవరిని మనము విగ్రహారాధన చేయకూడదు, వ్యక్తి పూజ చేయకూడదు, మనిషి మనిషిలో ఉన్నదే దేవుడు, శివుడే పరమాత్ముడు, శివుడే శివుడే ఆకారం లేదు, దేవునికి ఆకారం లేదని చాలా చాలా విషయాలు, అందరూ సమానము, ఇల్లు, భోజనము, బట్టలు ఇవన్నీ అందరికీ సమాన హక్కులని చెప్పిన చాలా గొప్ప అతను. ఎందుకంటే అత అలాంటి గొప్పవాడు పన్నెండవ శతాబ్దంలో ఒక వ్యవస్థలో, రాజరిక వ్యవస్థలో, ఒక సామ్రాజ్య వ్యవస్థలో జరుగుతున్నప్పుడు కూడా అలాంటి వ్యవస్థలో కూడా అతను దీన్ని తీసుకొచ్చి చాలామందికి ఆయన సాయం చేసిన తీరు మనము గుర్తించాలి. సో ఆయన లింగాయత ధర్మాన్ని సృష్టించింది ఏంటంటే అందరూ సమానంగా ఉండాలి, భేదభావాలు ఉండొద్దు, విగ్రహారాధన చేయొద్దు, మనిషి మనిషి మనలోనే దేవుడు ఉన్నాడని చెప్పడం అనేది నిజమే. ఎందుకంటే మనం ఎప్పుడైనా జీవం అనేది మనలోనే ఉంటుంది. మనం నిజంగా మంచి చేసినాం అనుకో మనకు మంచి జరుగుతుంది, ప పరులకు సాయం చేసినాం అనుకో మనకు మంచి జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈరోజు మానవుడే మాధవుడు అనే సామెత సిద్ధాంతాన్ని ఆయన నమ్మిన ఒక పెద్ద గొప్ప అతను.
మానవుడే మాధవుడు అన్న సామెత సిద్ధాంతం.
ఆ ఈరోజు ఆయన పేరును ఆ జయంతి ఉత్సవంలో పాల్గొనడము, ఆయన పేరును స్మరించడం మాత్రం నేను చాలా అదృష్టవంతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి వాటిని అంటే అతను ఇచ్చిన రిఫార్మ్స్ను మనం కొద్ది వరకైనా మనం పాటించి ఇతరులకు సాయం చేయడము, సమానత్వము కోసం పోరాటం చేస్తే మనం అందరం కూడా ఈ సమ సమాజంలో శత్రుత్వము, భేదభావాలు లేకుండా అందరం కలిసి ఉండాలని, కులమత భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకుండా ఉండాలని కోరుకుంటూ
జయంతిని పురస్కరించుకొని విద్యుత్ శాఖ కేంద్ర కార్యాలయం మా గౌరవ ఎస్ఈ శ్రీ సాయి శ్రీనాథ్ సార్ గారి ఆధ్వర్యంలో ఆయన కరకమలం చేతుల మేము ఇక్కడ పూజ గావించుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించు.
శ్రీనాథ్.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.